జనవరి 20వ తారీఖు దాకా స్వామివారి మండల పూజలు, మకర విళక్కు పూజలు జరుగుతాయి. దాన్ని పురస్కరించుకొని ఈరోజు 18 దేవతలకు మేలు కొలుపు పూజ. అంటే 18 మంది మెట్లుగా పరుండు ఉండే 18 మందికి మేలు కొలుపు పూజ కార్యక్రమం. మొట్టమొదటిగా ధ్వజారోహణం అంటారు, కొడియాట పూజ. ఇది అయిన తర్వాత ఈ 18 దేవతలకు పూజా కార్యక్రమం ఉంటుంది. భక్తులందరూ కూడా భక్తి శ్రద్ధలతో ఈ కార్యక్రమాన్ని ఎటువంటి అవాంఛనీయం లేకుండా మనం అందరం కూడా ఈ పూజా కార్యక్రమంలో పాల్గొని స్వామివారి కృపా కటాక్షాలు పొందవలసిందిగా మనం చేస్తున్నాం. అయితే ఈరోజు ఈ పూజా కార్యక్రమం అయిపోయిన తర్వాత ప్రతి ఒక్కరు కూడా ఈ 18 మెట్లుని మనం ఎక్కేదానికి అర్హత ఉంది కాబట్టి మనం మగవారైతే దీక్షా పరులు ఎట్లా పంచి కట్టుకుంటారు, సివిలుగా ఉండేటువంటి మగవాళ్ళు తెల్ల పంచ కండవ, ఆడవారైతే చక్కగా చీర కట్టుకొని మాత్రమే ఆ 18 మెట్లు ఎక్కాలి. అలాగే ధర్మపీఠం కూడా ఆడవాళ్ళైతే చీర కంపల్సరీగా కట్టుకోవాలి, మగవాళ్ళైతే తెల్ల పంచ కట్టుకోవాలి. ఎందుకంటే ఈ సాంప్రదాయము మలయాళ సాంప్రదాయ ప్రకారంగా ఈ కార్యక్రమాలన్నీ జరుగుతుంటాయి కాబట్టి ఎక్కడ ఇబ్బంది లేకుండా, ఆశ్రమానికి ఇబ్బంది లేకుండా, ఈ సాంప్రదాయానికి ఈ కార్యక్రమాలన్నిటికీ కూడా ఇబ్బంది లేకుండా జరిపిస్తారని చెప్పి మేము నమ్ముతున్నాం. అట్లాగే ఈ కార్యక్రమం ఇప్పుడు ఈ కొడియాట కార్యక్రమం మొదలు పెడతాం. తర్వాత పడి పూజ కార్యక్రమం ఉంటుంది. ఈ పడి పూజ కార్యక్రమాన్ని కూడా అందరూ కూడా ఆ 18 మెట్లు ఎక్కేదానికి అర్హత ఉంది కాబట్టి మనందరం కూడా ఈ పూజా కార్యక్రమం అయిపోయిన తర్వాత అందరినీ ఎక్కిస్తారు. ఎవరైతే పూలన్నీ కూడా తెచ్చుకుంటారో ఈ పడి పూజ అయిన తర్వాత పుష్పాలు కానీ తెచ్చినట్లయితే స్వామివారికి అక్కడ పుష్పాభిషేకం చేయడం జరుగుతుంది. ఈ కార్యక్రమానికి ఇక్కడ ప్రధాన అర్చకులు మహేష్ శాంతి గారు, కుమారు స్వామి గారు, తర్వాత గురుస్వామి అంతా వచ్చున్నారు ఇక్కడ. శ్రీనివాసరెడ్డి గురుస్వామి, ముని గురుస్వామి, రమేష్ గురుస్వామి వీళ్ళందరూ కూడా ఈ భజన కార్యక్రమాన్ని నిర్వర్తిస్తారు. కాబట్టి స్వామివారికి భజన కార్యక్రమం అంటే నామస్మరణ కార్యక్రమం ఆయనకి అత్యంత ప్రీతికరమైనటువంటిది. కాబట్టి వీళ్ళందరూ కూడా ఆ భజన కార్యక్రమాన్ని కొడియాట అయిపోయిన తర్వాత భజన మొదలు పెట్టవలసిందిగా మనం చేస్తున్నాం. స్వామి శరణం, స్వామి శరణమయ్యప్ప.